ఉపాధ్యాయులు మా ప్రభుత్వం రావటానికి చాలా సహకరించారు. వాళ్ళ యొక్క పోస్టల్ బ్యాలెట్లు నా కడుపు నిండిపోయిందని చెప్పి పోస్టల్ బ్యాలెట్లు సాయంత్రం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. కానీ ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్ర ఉపాధ్యాయుల గురించి కానీ ఉద్యోగుల గురించి కానీ ఏ విధమైనటువంటి ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంది. రెండో వైపున వరల్డ్ బ్యాంకు నిబంధనలకు అనుగుణంగా సాల్ట్ ఒప్పందంలో భాగంగా ఈ రోజున ప్రభుత్వ విద్యారంగాన్ని కుదేలు చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వమే నూట పదిహేడు జీవో తీసుకొచ్చి ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతుల్ని ఉన్నత పాఠశాలలో కలిపారు. ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక జీవోలను రద్దు చేసుకుంటూ తన యొక్క మార్కులు వేసుకున్నటువంటి జీవోలు తీసుకొచ్చింది. కానీ విద్యారంగంలో అమలు చేస్తున్నటువంటి సంస్కరణలు మాత్రం గత ప్రభుత్వం చేసినటువంటి సంస్కరణలకి మరింత పదును పెట్టి ముందుకు పోతా ఉంది. ఈ రోజున ఈ రోజున ఈ బదిలీలు లేదంటే రేషనలైజేషన్ సంబంధించి ఈ రోజున ఈ పాఠశాలలో కొన్నాళ్ళు ఉండొచ్చాలని లేదా తీసేసి మరొక పాఠశాల వేయాలని రేషనలైజేషన్ అని చెప్పి, రియాపార్స్మెంట్ అని చెప్పి, ప్రిఫరెన్షియల్ కేటగిరీ అని చెప్పి, స్పౌజ్ అని చెప్పి రకరకాల రకరకాల.